Tollywood star hero Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇటీవలే జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో చాలా కీలకంగా వ్యవహరించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఆయన స్థాపించిన జనసేన పార్టీ రెండు వేల పద్నాలుగులో మాదిరిగా రెండు వేల ఇరవై నాలుగులో సంవత్సరంలో కూడా భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో కూటమిగా బరిలోకి దిగింది. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పోటీ చేయకుండా బీజేపీ టీడీపీ కూటమికి మద్దతు ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీ బీఎస్పీ కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుని రాజోలు సీటు మాత్రమే గెలిచింది. ఆ ఎన్నికల్లో తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగిన పవన్ కళ్యాణ్ గాజువాక, భీమవరం అసెంబ్లీ సెగ్మెంట్స్ నుంచి ఓడిపోవడం సంచలనమైంది. ఈసారి ఎన్నికల్లో ఆయన మళ్ళీ తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీలతో కలిసి కూటమిగా ఎన్నికల్లో పోటీ చేసింది. ఈసారి ఎన్నికల్లో గతంలో కంటే ఓట్ల శాతంతో పాటు జనసేనకు మంచి సీట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు ఓవైపు చెబుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారికి పీఎం మోడీ గారికి స్పెషల్గా మంచి రిలేషన్ ఉంది. దీంతో పవన్ కళ్యాణ్ గారి కోసం మోడీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారట తాజాగా. దాని ప్రకారం పవన్ కళ్యాణ్ గారి కోసం దాదాపు ఐదు కోట్లు విలువ చేసే కార్ని ఢిల్లీ నుండి పంపారట మోడీ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు ఇటీవలే జరిగిన ఎన్నికల్లో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆయనపై వైసీపీ తరపున వంగ గీత బరిలో నిలిచారు. ఈసారి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతారని అందరూ అంటూ ఉన్నారు.